హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు చూసే ఈ వీడియో రాయుడుపాలెం, కాకినాడ, ఆంధ్రప్రదేశ్ అనే ఏరియాలో ఈ ఈస్ట్ ఫేసింగ్ అనే సైటు ఉంది ఫ్రెండ్స్. ఈస్ట్ ఫేసింగ్ సైటు, ఈ కనిపించేది ఈస్ట్ ఫేసింగ్ సైట్ ఫ్రెండ్స్. ఇది రాయుడుపాలెం టీచర్స్ కాలనీ వినాయకుడి గుడి పార్క్, ఒక ఎకరం పార్క్ ఉంది ఫ్రెండ్స్. ఆ పార్క్ ముందుగా ఈ సైటు ఈస్ట్ ఫేసింగ్ ఉంది ఫ్రెండ్స్. ఒక ఎకరంలో చిల్డ్రన్స్ పార్క్ ఉంది ఫ్రెండ్స్. ఆ పార్క్కి ఆనుకునే ఈ ఈస్ట్ ఫేసింగ్ సైటు ఉంది. ఇది 267 గజాలు ఫ్రెండ్స్. దీని కొలతలు వచ్చేసరికి 40 × 60, 40 × 60, 267 గజాల్లో ఈ ఈస్ట్ ఫేసింగ్ సైట్ ఉంది. అదిగో చూడండి ఫ్రెండ్స్, అది పార్కు, అది పార్కు ఫ్రెండ్స్. ఆ కనిపించేది పార్కు. ఇవన్నీ సైట్లు ఫ్రెండ్స్. ఒక్కొక్క సైటు 267 గజాలు. ఈ ఈస్ట్ ఫేసింగ్ సైటు చుట్టుపక్కల అన్ని మంచి G+1 పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఉన్నాయి. మంచి మంచి ఎంప్లాయీస్ ఉన్న ఏరియా ఫ్రెండ్స్. చాలా క్లాస్గా ఉంటుంది, కాస్ట్లీగా కూడా ఉంటుంది ఫ్రెండ్స్. దీనికి కాస్ట్ వచ్చేసరికి గజం 25,000 చెప్తున్నారు. మనం మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. రేట్ అయితే తగ్గుతారు. రేటు కోసం మీరు ఇబ్బంది పడిన అవసరం లేదు. రేట్ అయితే తగ్గుతారు ఫ్రెండ్స్, ఖచ్చితంగా తగ్గుతారు. మీరు రేటు కోసం ఆలోచించక్కర్లేదు. మంచి సైట్ ఇది, సైట్ని మిస్ చేసుకోవద్దు. చాలా మంచి సైట్ ఫ్రెండ్స్. సైటు ఇలాంటి సైట్ దొరకడం చాలా అరుదు నిజంగా చెప్పాలంటే. మంచి ఈస్ట్ ఫేసింగ్ సైట్ కాబట్టి మీకు కావాలి అనుకుంటే మాత్రం కింద స్క్రోల్ అవుతున్న నెంబర్స్ని సంప్రదించండి. వాళ్ళు మరిన్ని వివరాలు మీకు తెలియజేస్తారు, దగ్గరుండి తీసుకెళ్ళి చూపిస్తారు ఫ్రెండ్స్. Please subscribe.